పదమూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఏమంటున్నాడంటే, పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఏం మానేశాడంట? పిల్లవాని చేష్టలు మానేశాడంట. అంటే క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో పిల్లవాని చేష్టలు ఏవో ఉన్నాయి. వాటిని గురించే పౌలు ఇక్కడ ఉదాహరిస్తున్నట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మానవ జీవితానికి ఆధ్యాత్మిక జీవితానికి చాలా దగ్గర పోలికలు ఉంటాయి పోలికలు ఉంటాయి అంటే పిల్లవాని చేష్టలు ఆత్మీయమైనటువంటి లక్షణాలు, లేకపోతే జీవిత ప్రయాణం ఆత్మీయ ప్రయాణం, జీవితంలో ఎదుగుదల ఆత్మీయ ఎదుగుదల, జీవితంలో మనం ఆశీర్వదించబడ్డాం, ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాం. There is a strong relationship between physical and the spiritual realm. బాహ్య ప్రపంచానికి ఆత్మీయ ప్రపంచానికి చాలా దగ్గర సంబంధం అనేటువంటిది ఉంటుంది. దేవుడు దేవుడు ఎలా ఉంటాడు అంటే, మనల్ని చూస్తే మనం ఏ రకంగా ఉంటామో దేవుడు కూడా అదే రకంగా ఉంటాడు. మనం మాట్లాడతాం, దేవుడు మాట్లాడతాడు. మనము మనం ప్రేమిస్తాం ఇతరులను, దేవుడు కూడా ప్రేమిస్తాడు. దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు, మనం కూడా కార్యాలు చేస్తాం. So there is a strong relationship between comparison between human and God. దేవునికి మానవునికి మధ్య ఒక సంబంధం, లేకపోతే ఒక అర్థం చేసుకునేటువంటి అవకాశం అనేటువంటిది మనం చూడగలం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఎప్పుడు మానేశాడంట? పెద్ద అయిన తర్వాత మానేశాడంట. సారీ, అపోస్తలుడైన తర్వాత మానేశాడంట. దేవుని సేవ జరిగిస్తున్నప్పుడు పిల్లవాని చేష్టలు మానేశాడంట. అంటే పెద్ద అయిన తర్వాత కూడా పిల్లవాని చేష్టలు ఉంటాయి, పిల్లవాని చేష్టలు మనం కలిగి ఉంటాం. దేవుని బిడ్డలారా, వాటినే ఈరోజు దేవుడు మన ఎదుట ఉంచాలని కోరుతున్నాడు. అసలు పిల్లవాని చేష్టలు అంటే ఏంటి? ఆ పిల్లవాని చేష్టలకు మనకు ఉండేటువంటి సంబంధం ఏంటిది? ఒకవేళ పిల్లవాని చేష్టలు మనలో ఉంటే వాటి ద్వారా కలిగే నష్టం ఏంటి? ఏ రకంగా వాటిని మనం తొలగించుకోవాలి? దేవుని యొక్క వాక్యంలో మనం చూడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మీరు పిల్లలను పోలి నడువుడి అన్నటువంటి మాటను కూడా మనం చూస్తాం.
అంటే పిల్లలుగా ఉండడం వేరు, పిల్లవానిగా ఎల్లప్పుడూ ఉండడం వేరు. పిల్లలను పోలి నడవడం ఒకటైతే పిల్లవానిగా ఉండడం ఎల్లప్పుడూ అది చాలా డేంజరస్. ఒకవేళ ఒక ఇంట్లో ఒక అబ్బాయి జన్మించాడు అనుకుందాం, ఫస్ట్ బర్త్డేకు అందరూ వెళ్ళారు, సెకండ్ బర్త్డే కూడా ఫస్ట్ బర్త్డే లాగానే ఉన్నాడు, టెన్త్ బర్త్డే కూడా ఫస్ట్ బర్త్డే లాగానే ఉన్నాడు అనుకుందాం. ఏమంటాం? There is a problem with the child. అంటే ఆ బిడ్డలో ఏది ఎప్పుడు ఎక్కడ ఉండాలనో అది అక్కడ ఉండాలండి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, there is a time for everything. ప్రతి దానికి సమయం కలదు. చిన్న పిల్లవాడుగా ఉండవలసిన ఏజ్లో చిన్న పిల్లవాడుగా ఉండాలి. ఆ తర్వాత కొంచెము మధ్య వయస్కుడుగా వచ్చిన తర్వాత, అంటే యవన ప్రాయానికి పిల్లవానికి మధ్య ఉండేటువంటి ఏజ్ వచ్చినప్పుడు అది అక్కడ ఆ రకంగా ఉండాలి. యవనస్తుడుగా ఉండాలన్నప్పుడు అక్కడ ఆ రకంగా ఉండాలి. లేకపోతే పెళ్ళైన తర్వాత ఏ రకంగా ఉండాలో ఆ రకంగా ఉండాలి. ముసలి ప్రాయంలో ఏ రకంగా ఉండాలి ఆ రకంగా ఉండాలి. అంటే మన జీవితాల్లో ఎప్పుడైతే ఇది మిస్ అయిపోతుందో there is going to be a problem. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో పౌలు అంటున్నాడు, పిల్లవాని చేష్టలు మానివేసి తిని, పిల్లవాని చేష్టలు మానివేసి తిని. అసలు పిల్లవాని చేష్టలు ఏంటి? పిల్లవాళ్ళు ఏం చేస్తారండి? ఒకసారి మనం ఒక్కసారి వెనక్కి వెళ్దాం. మనం పిల్లలుగా ఉన్నప్పుడు ఏం చేసాం? బుడిగలతో ఆడుకున్నాం, ఆట వస్తువులతో ఆడుకున్నాం. ఇప్పుడు చర్చిలోకి వచ్చి మీరు కూడా బుడిగలు తెచ్చుకుంటే ఏమంటారు? బా సూపర్ అండి, ఓల్డ్ is gold అంటారా? పిల్లవాని చేష్టలు ఉంటే ఏమంటామంటే, ఏంటి ఇంకా ఇంకా ఈ రకంగా ఉన్నాడు, మెచ్యూరిటీ లేదా, ఏంటి ఈ రకంగా ఉన్నాడే. ఒకవేళ పిల్లలకు హగ్గి వేసి పంపిస్తారండి, బయట వాడు ఆడుకుంటా అంటాడు, బ్రహ్మాండంగా ఆడుకుంటాడు. ఇప్పుడు చర్చికి ఎవరైనా హగ్గి వేసుకొని పెద్దవాళ్ళు వచ్చారనుకుందాం, ఎట్లా ఉంటుంది? దరిద్రంగా ఉంటుంది కదా. లేదా పిల్లవాళ్ళ దగ్గర మనం గమనిస్తే ఆ తమ్నైల్ అదే రకంగా డిజైన్ చేశారు కదా. ఏంటి? పిల్లవాడు బాటలు పట్టుకున్నాడు. ఇప్పుడు మీరు చర్చిలోకి వచ్చి పెద్దవాళ్ళందరూ కూడా బాటలు పట్టుకుని తాగితే ఎట్లా ఉంటుంది? ఏమంటారు? ఏంటి ఇంకా పిల్లవాని చేష్టలు? పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లవాని చేష్టలు ఏంటి? దేవుని బిడ్డలారా, అంటే ఏ వయసులో ఏది ఉండాలనో అది ఉండాలి, ఏ వయసులో ఉండకూడదో అది ఉండకూడదు. పిల్లవాని చేష్టలు పెద్దవాడు అయిన తర్వాత ఉండకూడదు. పిల్లవాడు ఏం చేస్తాడండి? మట్టిలో పోయి ఆడుకుంటాడు. కొద్దిసేపు మట్టికి అలవాటు పడిన తర్వాత ఏదో ఒక సందర్భంలో మట్టికి నోట్లో పోయింది అనుకో, మట్టి తినే అలవాటు కూడా వస్తుంది. ఇప్పుడు పెద్దోడు అయిన తర్వాత కూడా మట్టిలో కూర్చొని ఆడుకుంటున్నాడు అనుకుందాం, ఏ రకంగా ఉంటుంది? దరిద్రంగా ఉంటుంది కదా. కాబట్టి పౌలు అంటున్నాడు, పిల్లవాని చేష్టలు పెద్ద అయిన తర్వాత ఉండకూడదు కదా. అదే రకంగా ఆత్మీయ జీవితంలో కూడా పిల్లవాని చేష్టలు మనం ఉండకూడదు. మన జీవితాల్లో పిల్లవాడుగా ఉంటూనే ఆ జీవితం కొనసాగకూడదు. కొంచెం వయసు పెరిగిన తర్వాత పెద్ద కావాలి, ఇంకా వయసు పెరిగిన తర్వాత యవనస్తుడు కావాలి, ఇంకా కొంచెం వయసు పెరిగిన తర్వాత ఇంకొక ప్రాయంలోకి రావాలి. అంతేగాని as days goes by you should not be same. దేవుని బిడ్డలారా, పిల్లలు దైవ సమానులు అంటారు కదా. అది ఎందుకంటారో మాకు తెలియదు, నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అలా అనిపించలేదు. ఒకసారి ఒకసారి ఒక గ్రామానికి వెళితే ఆ గ్రామంలో అంద ఆ గ్రామంలో నాకు ఒక చిన్న చిన్న సోఫా లాంటిది వేశారు. నేను ఒక్కని కూర్చున్నా, నా ప్రక్కన ఒకడు వచ్చి కూర్చున్నాడు, చిన్న పిల్లోడు వచ్చి కూర్చున్నాడు. వాడు ఏం చేశాడంటే బాటలు పట్టుకొని వచ్చి కూర్చున్నాడు, బాటలు పట్టుకొని వచ్చి కూర్చున్నాడు. వాడిని చూశాను నేను, అరే వీడు బాటలు పాలు తాగుతున్నాడులే అనుకున్నా. కొద్దిసేపు అయిన తర్వాత వాడు కొంచెం నాకు ఇన్కన్వీనియంట్ క్రియేట్ చేశాడండి. ఇందిరా వీడు అని చూస్తే మెల్లిగా నన్ను గిచ్చుతున్నాడు వాడు. అలా గిచ్చాడు నన్ను. నేను అనుకున్నా ఎందుకు వీడు నన్ను గిచ్చాడు, నేను ఏం చేసి నేను ఎందుకు నన్ను గిచ్చాడు అనుకున్నా. మళ్ళీ కొద్దిసేపు నాకు మళ్ళీ గిచ్చాడు వాడు. ఆ తర్వాత మళ్ళీ గిచ్చుతూనే ఉన్నాడు వాడు. నాకు అనిపించింది ఎందుకు వీడు ఇట్లా గిచ్చుతున్నాడు, గిచ్చాల్సిన పనేముంది, నేను ఏమన్నాను వీనికి, వీనికి ఏమన్యాయం చేశాను, ఏం చేయలేదు కదా, వీడు ఎందుకు నన్ను గిచ్చుతున్నాడు. అప్పుడు సారికి వాని సైడ్ చూస్తే వాళ్ళ భర్త ఏం చేశాడు తెలుసా, వాళ్ళ భార్యను పిలిచాడు, బాబుని తీసుకో అన్నాడు. అప్పుడు ఆమె అయ్యయ్యో బ్రదర్ సారీ సారీ, ఏమ్మా అని అడిగాను. వీనికి పాలు తాగేటప్పుడు ఒక అలవాటు ఏంటి తెలుసా, కొంతమందికి వెంట్రుకలు తిప్పుతూ ఉండడం అలవాటు, కొంతమందికి ఇట్లా గిచ్చుతూ ఉండడం అలవాటు, కొంతమందికి ఇలా అంటూ ఉండడం అలవాటు. మా వానికి గిచ్చడం అలవాటు బ్రదర్ అన్నాడు. పెద్ద అయిన తర్వాత కూడా ఇప్పుడు చర్చిలో వచ్చి కూర్చొని మీ పక్కన వచ్చి కూర్చొని మీరు గిచ్చుతుంటే ఏమంటారు? పిల్లవాని చేష్టలు మానివేయాలి. మరి ఏం మానేయాలి? విశ్వాస జీవితంలో పిల్లవాని చేష్టలు మనం ఎవరినేం గిచ్చడం లేదు కదా, మనం ఎవరిని బాటలు పట్టుకొని లేం కదా, మనం మామూలుగానే ఉన్నాం కదా. We are just like elderly people. అంటే పిల్లవాళ్ళు పిల్లలుగానే ఉన్నారు, పెద్దవాళ్ళు పెద్దలుగా ఉన్నారు, మధ్య వయస్కులు మధ్య వయస్కులుగా ఉన్నారు. ఎవరి ఏజ్ని ప్రకారం ఎవరిని వారి వయసు పరిపక్వతను బట్టి వాళ్ళు బాగానే ఉన్నారు. మరి పౌలేంటి ఆ మాట అంటున్నాడు? పిల్లవాని వలె ఉండి తిని, కాబట్టి పిల్లవాని చేష్టలు నేను మానివేశాను. అంటే పెద్దయిన తర్వాత, సారీ అపోస్తలుడైన తర్వాత దేవుని సేవ జరిగిస్తున్నప్పుడు పిల్లవాని చేష్టలు ఉన్నాయంట, పిల్లవాని చేష్టలు ఉన్నాయంట. అవి ఉండకూడదు, అవి ఉండకూడదు. అంటే మన జీవితంలో కూడా ఏదో ఉన్నాయి కదా, ఏదో ఉన్నాయి. వాటిని గురించే ఈరోజు ప్రియ ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఏంటి ఆ పిల్లవాని చేష్టలు? నేను అనుకున్నాను పిల్లవాని చేష్టలు ఏముంటాయి? ఎక్కడుంది జవాబు తెలుసా? అదే వచనంలో ఉంది చూడండి, అదే వచనంలో పదమూడో అధ్యాయం పదకొండవ వచనం.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
పిల్లవాని చేష్టలు కాదు కాదు, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి, ఇప్పుడు మానివేశాను అంటున్నాడు. అంటే అంతవరకు పిల్లవాని చేష్టలు ఉన్నాయి, ఏదో ఆ పిల్లవాని చేష్టలు మానేశాడంట. విశ్వాస జీవితంలో పిల్లవాని చేష్టలు ఉన్నాయి, పిల్లవాని చేష్టలు అవి మానేయకపోతే విశ్వాస జీవితంలో మనం ముందుకెళ్ళలేం, విశ్వాసులుగా ఉండలేం, దేవునికి ఇష్టలుగా ఉండలేం, దేవుని బిడ్డలుగా ఉండలేం. ఈరోజు దేవుడు ఎక్కడి నుంచి మనకు విడుదల ఇవ్వాలని కోరుతున్నాడు తెలుసా? ఎవరెవరి జీవితాల్లో పిల్లవాని చేష్టలు ఉన్నాయో, పిల్లవాని చేష్టలు ఉన్నాయో ఆ పిల్లవాని చేష్టల నుంచి విడుదల కలగాలి, ఆ పిల్లవాని చేష్టల నుంచి విముక్తి కలగాలి, ఆ పిల్లవాని చేష్టలు మనకు దూరం కావాలి. దేవుని బిడ్డలారా, ఏంటి ఆ పిల్లవాని చేష్టలు? పదకొండవ వచనం, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని. అంటే పిల్లవాని మాట లాగా మన మాటలు ఉండకూడదు. పిల్లవాడు ఏ రకంగా ఫస్ట్ మాట్లాడతాడంటే ఫస్ట్ మాట ఉండదు, వాడు కేవలం అరుస్తాడు.
ఆ మధ్యకాలంలో ఒక వీడియో పెట్టారండి. ఒక వీడియో చాలా అద్భుతంగా ఉంది. పిల్లల యొక్క సైకాలజీ గురించిన వీడియో చాలామంది చూసే ఉంటారు. అది ఏంటంటే, చిన్న పిల్లవాడు వాని యొక్క అరుపు ఏ రకంగా ఉంటుంది, ఆకలి అయితే వాడు అరిచేటువంటిది ఏంటిది, నొప్పి కలిగితే వాని యొక్క అరుపులో ఉండేటువంటి వేరియేషన్స్ ఏంటివి, లేకపోతే వాని ఎవరు పట్టించుకోలేదు అంటే వాని కలిగేటువంటి అరుపు ఏంటిది, అంటే పిల్లవాని అరుపులో వాని యొక్క కమ్యూనికేషన్ ఉంది అని చెప్పారు. పెద్ద అయిన తర్వాత అలా ఉండదండి. పెద్ద అయిన తర్వాత అమ్మా అన్నామనుకో, అంటే ఏదో నొప్పి ఉంది, ఎవడో కొడుతున్నాడని. అంటే అమ్మా అంటే అది వేరు, అది వేరు, ఆ మాట తీరు వేరు. దేవుని బిడ్డలారా, పిల్లవాడుగా ఉన్నప్పుడు మాటలు వేరు, పెద్ద అయిన తర్వాత ఉండవలసిన మాటలు వేరు. చిన్నప్పుడు పిల్లవాడుగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పదాలే పలుకుతూ ఉంటారండి. కొన్ని కొన్ని పదాలే, ఎక్కువ పలకరు వాళ్ళు. ఫస్ట్ పలికేది అమ్మ అని పలుకుతారు, లేదా మామ అని పలుకుతారు. నాకు తెలిసి మరి ఎందుకు ఆ రెండు పలుకుతారో నాకు తెలియదు. I don't know what is the reason behind that. అంటే పలకడానికి సులువేమో మరి. దేవుని బిడ్డలారా, ఈ పదం ఉంటుంది అంతే, కొన్ని పదాలు పలుకుతారు. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత అలాంటి పదాలే పలుకుతే ఏమంటారు? ఏంది మూగోడైపోయాడే. దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో నువ్వు చర్చికి వచ్చిన మొదటి రోజు ఎలాగా మాట్లాడావో అలా మాట్లాడకూడదు. ఏం మాట్లాడాలి మాట్లాడాలి? ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడడం. దేవునితో నువ్వు మాట్లాడుతున్నప్పుడు రెండు పదాలతో యేసు ప్రభువా నన్ను కాపాడు ఆమేనని ప్రార్థన చేసింటావు. ఇప్పుడు కూడా అదే మాటలు ఉంటే ఆ పిల్లవాని చేష్టలు వదిలేయాలి, ఆ పిల్లవాని చేష్టలు మానిపోవాలి. నీ జీవితంలో ఒకప్పుడు చిన్న ప్రార్థన, చిన్న మాటలు, చిన్న పదాలు, చిన్న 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 పదజాలం అక్కడే ఆగిపోయావా? ఇప్పుడు నీ జీవితంలో దేవునితో మాట్లాడడం ఏ రకంగా ఉంది? ఎంతసేపు దేవునితో మాట్లాడుతున్నావు? నీ ప్రార్థన ఎంత పెరిగింది? అది దేవుడు కోరుతుంటున్నాడు. అదే మన జీవితంలో మనం మాట్లాడడం. పెద్ద అయిన తర్వాత మనుషులతో చాలా మాట్లాడుతున్నాం, మనం మన స్నేహితులతో మాట్లాడుతున్నాం, గంటలు గంటలు మాట్లాడే వారిని మనం చూస్తాం దేవుని బిడ్డలారా. కానీ దేవునితో నీ మాట ఏంటి? పౌలు అంటున్నాడు, నేను పెద్దవాడైన తర్వాత పిల్లవాని చేష్టలు మారాను. అంటే ఆత్మీయ జీవితంలో నేను పెద్ద అయిన తర్వాత, అంటే ఆత్మీయ జీవితంలో నేను వృద్ధి చెందుతుండగా నేను వృద్ధి చెందుతుండగా నేను వృద్ధి చెందుతుండగా my communication with my Lord is increased. నా యొక్క దేవునితో నేను మాట్లాడడం, దేవునితో నేను మాట్లాడడం. కొంతమంది ఈరోజు దేవునితో ఎంతసేపు మాట్లాడారో నాకు తెలియదు, ఎంతసేపు దేవునితో మాట్లాడారు, నీ ప్రార్థన సమయం ఎంతో, నువ్వు ఎంతగా దేవునితో మాట్లాడుతున్నావో. కొంతమంది ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయమంటే అర్ధ నిమిషంలో అయిపోతుందండి, అర్ధ నిమిషంలో. ఒకసారి నేను ఒక ప్రాంతానికి వెళుతున్నప్పుడు మన టీంలో ఉండేటువంటి ఒక అబ్బాయి, అప్పుడప్పుడు నేను చెప్తున్నాను టీంలో ఉండేవారికి, అందరం ఇప్పుడు కారులో ఉండాలి ప్రార్థన చేద్దాం ఒకరి తర్వాత. ఒక అబ్బాయికి వచ్చిన తర్వాత ప్రార్థన చేయమంటే గమ్మునున్నాడు. చెయ్యి అని చెప్పాను.
ఖచ్చితంగా చేయాలి నువ్వు. అర్ధ నిమిషంలో ముగించేశాడు. బాప్తిజం తీసుకుని ఎంతకాలం అయింది అని అడిగాను. ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాలకు అర్ధ నిమిషం ప్రార్థన అంటే ఆత్మీయంగా పిల్లవాడా పెద్దవాడా? వయసేమో ఆరు సంవత్సరాలు, కానీ మాటేమో అర్ధ నిమిషం దేవునితో మాట్లాడడం. దేవుని బిడ్డలారా, పిల్లవాని చేష్టలు నీ జీవితంలో ఉన్నాయా? నువ్వు మారు మనసు పొందింటావు, బాప్తిజం పొందింటావు, సేవ కూడా జరిగిస్తూ ఉంటావు, కానీ దేవుని దగ్గర ప్రార్థన చేయడం, ప్రార్థన చేసేటువంటి విషయంలో నీ మాట తీరు మారాలి, మాట తీరు మారాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకు దేవుడిచ్చినటువంటి ఒక లక్షణం ఏంటి తెలుసా? ఒక లక్షణం ఏంటి తెలుసా? We are habituated or we are cultivated by our environment. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని మార్చేస్తాయండి, మార్చేస్తాయి. అందుకే మనం ఎవరైనా కడపలో బాగా చదువుతూ సడన్గా అమెరికాకి వెళ్ళి వచ్చాడు అనుకో, అతని తెలుగు ఏ రకంగా ఉంటుందండి? మామూలుగా మాట్లాడతాడు, అయినా ఏ రకంగా మాట్లాడతాడు? చాలా స్టైలిష్గా మాట్లాడుతూ ఉంటాడు కదా, చాలా స్టైలిష్గా. అది నేను చెప్పలేను, నాకు అలాంటి టాలెంట్ లేదులేండి, అంత స్టైల్గా. ఒకసారి ఒక సహోదరుని నేను మీటింగ్కి పిలుచుకొని పోయాను. సో సాక్ష్యం చెప్పమన్నాను. సాక్ష్యం చెప్పమంటే ఆయన సాక్ష్యం చెబుతూ ఆయన సాక్ష్యం చెప్తుంటే అందరు నవ్వుతూ ఉన్నారు. నేను కొంచెం లేటుగా వెళ్ళాను. వెళితే జనాలు నవ్వుతున్నారు ఆయన సాక్ష్యం చెప్తుంటే. ఏంటి ఈయన నవ్విస్తున్నాడు అంటే, ఏం లేదు, సీరియస్గానే సాక్ష్యం చెప్తున్నాడు. కానీ ఎక్కడ ఎందుకు వాళ్ళు నవ్వుతున్నారంటే, మన రాయలసీమ భాషలో కడప జిల్లాలో విలేజ్ భాష కొంచెం వాడాడు. నాకు మునంగా కడుపునొస్తుంది అన్నాడు. వాళ్ళకి అర్థం కాలే, మునంగా అంటే ఏంటి? ఎక్కువగా. విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉండేటువంటి లాంగ్వేజ్ ఏంటంటే మునంగా అంటే ఎక్కువగా, ఎక్కువ అని. వాళ్ళకి అది అర్థం కాలే. వాళ్ళు మునంగా అంటే ఏంది, మునక్కాయ గురించి చెప్తాడు, మునక్కాయ ఎందుకు కడుపున వస్తుంది, ఎందుకు వస్తుంది? వాళ్ళు ఈ రకంగా అంటే ఇతను చెప్పే పదం ఒకటి, వాళ్ళకి అక్కడ అర్థమయ్యేది ఒకటి. నేను ఆ తర్వాత పిలిచి చెప్పాను, మీరు ఎప్పుడు సాక్ష్యం చెప్పినా ఎవరికి సాక్ష్యం చెప్తున్నారో దాన్ని చూసుకొని కొంచెం మాట్లాడాలి. ఎవరితో మనం మాట్లాడుతున్నా వాళ్ళు ఎవరు. సర్కారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే ఆయా సందర్భాల్లో కడప భాష దొర్లిపోతుంది. అప్పుడప్పుడు మధ్యలో అడుగుతాను, ఇది అర్థమైందా ఈ పదం మీకు, మేము కడపలో ఎలా అంటే మీకు అర్థమైందా అని అడుగుతాను. ఎందుకంటే మెసేజ్ కంటిన్యూటీ దెబ్బతినకూడదు. ఇప్పుడు యేసుప్రభు బిడ్డలంగా దేవుని బిడ్డలతో సహవాసం చేస్తున్నాం. ఆదివారము, గురువారము, ఉదయకాల ప్రార్థనలు ఎంతగా నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి నీ ప్రార్థన పెరిగింది, నీ ప్రార్థన పద్ధతులు పెరిగాయి, నీ ప్రార్థన లక్షణాలు పెరిగాయి, నీ ప్రార్థనలో మార్పులు వచ్చేసాయి. పిల్లవానిలాగా ఇంకా మాట్లాడుతున్నావా? కొంచెం కొంచెం ప్రార్థన, కొద్దిసేపు ప్రార్థన. చిన్నపిల్లలను ప్రార్థన చేయమంటే ఎంతసేపు చేస్తారండి? కొంతమంది దేవుని బిడ్డలుగా చాలా సంవత్సరాలు అంటే బాప్తీసం ఉంది, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఎంత ప్రార్థన చేస్తారు, పెద్దోళ్ళు కూడా అంతే ప్రార్థన చేస్తారు. అంటే నువ్వు జీవితంలో ఇంకా పిల్లవాని చేసలు పోలా.
ఇంకా పిల్లవానిలాగా అక్కడక్కడే అక్కడక్కడే ఉంది ఆత్మీయ జీవితం, అక్కడక్కడే ఉంది ఆత్మీయ జీవితం. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యేసు ప్రభు యొక్క ప్రార్థన యోహాను సువార్తికుడు రాస్తాడు. ఒక అధ్యాయం అంతా ప్రార్థన ఉంటుందండి. ఆ ఆ ప్రార్థన చదివినప్పుడు నాకు అనిపించింది, ఎక్కడ కూడా రిపీట్ అయినటువంటిది ఏది లేదండి. నాకు అనిపించింది ప్రార్థన కూడా ఇదే. ఒక్కసారి ప్రార్థనలో మనం ప్రారంభించామంటే పలికిందే పలకకూడదు, పలికిందే పలకకూడదు. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన ప్రతిరోజు మారాలి. ఎందుకు? మాట తీరు మారుతుంది కదా. ఐదో తరగతిలో నువ్వు మాట్లాడిన మాట వేరు, ఇప్పుడు మాట్లాడుతున్న మాట వేరు. నీ ఫ్రెండ్స్ దగ్గర నువ్వు మాట్లాడుతున్న మాట వేరు, ఇక్కడ మాట్లాడుతున్న మాట వేరు. మరి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు నువ్వెంతగా మార్పు చెందావు? ఇంకా పిల్లవానిలాగా ఉన్నావేమో నీ మాట తీరులో. అందుకే పౌలు అంటాడు, పిల్లవాని వలె మాట్లాడి తిని. ఇప్పుడు అలా మాట్లాడడం లేదు. పిల్లవాడు ఏ రకంగా దేవునితో మాట్లాడతాడో అలా నేను మాట్లాడడంలా. నా మాట తీరు మారిపోయింది, నేను దేవునితో మాట్లాడడం మారిపోయింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యాకోబు రాత్రంతా ఒక్కడు దేవునితో ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన ఏ రకంగా ఉందంటే, మన కొద్ది కొంతమంది చేస్తారండి ప్రార్థన, ఒక నిమిషం చేస్తున్నాగానే వాళ్ళు నిమిషం ప్రార్థన కళ్ళు చూ కళ్ళు తెరిచి ఏమంటారు వాచ్ సైడ్ చూస్తారు. ఎందుకు తెలుసా? ఎంతసేపు ప్రా ఏముండదు, ఒక నిమిషం అయి ఉంటుంది. కానీ వాళ్ళ ఫీలింగ్ ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఒక్క పదహైదు నిమిషాలు చేసిన ఫీలింగ్ ఉంటుంది. కానీ టైం చెప్తుంది, నువ్వు ఒక ఒక నిమిషమే ప్రార్థన చేసావు. అందుకే చిన్నపిల్లలు ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన అయిపోయిన తర్వాత కళ్ళు తెరుస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రార్థన అప్పుడే అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఎందుకు కళ్ళు తెరుస్తారంటే they know their brevity. వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఎంత తక్కువ ప్రార్థన చేస్తున్నారో. వేరే వాళ్ళు ఎక్కువ ప్రార్థన చేస్తే వాళ్ళు తట్టుకోలేరు కదా. కొంతమందికి వేరే వాళ్ళు ప్రార్థన చేస్తే నచ్చదు, చాలా ఎక్కువసేపు చేస్తారు. ఇంకా ప్రార్థన మొదలుపెట్టిందా ఇంకంతా చేస్తుంది ఈమె, ఇంకంతా చేస్తాడు ఈయన, ఈయన ప్రార్థన ఇంకా ఉంటుందబ్బా నాయన. ఎందుకు తెలుసా? వాళ్ళు ఇంకా చిన్న పిల్లవానిలాగానే ఉంటారు. ఈరోజు పరీక్షించుకుందాం, నీ ప్రార్థన చిన్న పిల్లవానిలాగా దేవునితో మాట్లాడుతున్నావా? యాకోబు రాత్రంతా ఒక్కడు ప్రార్థన చేశాడంట. మనం ఆన్లైన్ ప్రేయర్లో ఇంతమంది ప్రార్థన చేస్తేనే మనకు ఆల్ నైట్ అవుతుంది. యాకోబు ఒక్కడు ప్రార్థన చేశాడంట. యాకోబు ఎంత ఎదిగిపోయాడండి, ఎంత ఎదిగిపోయాడు. మోసగాడే, కానీ ప్రార్థన దగ్గరకు వస్తున్నా కానీ పిల్లవానిలాగా లేడు. కొద్దిసేపు ఒక నిమిషం ప్రార్థన, నిద్రముపు ప్రార్థన. కొంతమంది పిల్లలు చేస్తూ ప్రార్థన చేస్తూ చేస్తూ నిద్రపోతారు కదా. అలాంటి అలవాటు కొంతమందికి ఉంటుంది. వేరే వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆమేన్ ఆమేన్ ఆమె అయిపోయి పిల్లవాని ప్రార్థనలో విన్ని పౌలు అంటున్నాడు, పిల్లవాని వలె మాట్లాడి తిని. దేవుని దగ్గరకు వస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, వాక్యం వింటున్నాం, ఎంతసేపు దేవునితో మాట్లాడుతున్నాం మనం? మన జీవితాలను పరీక్షించుకుందాం. చిన్న పిల్లవాని మాటలు ఏ రకంగా ఉంటాయంటే, ఆ చిన్న పిల్లలు ఎవ్ ఎవరినైనా ఆశీర్వదించడం మీరు చూసారండి? God bless you mummy, God bless you. ఎవ్వరు పిల్లలు దీవించరు. ఎందుకు తెలుసా?
ఒకటి వాళ్ళకి అది తెలియదు, రెండవదిగా తల్లిదండ్రులు నేర్పారు. ఒకవేళ చిన్నపిల్లలు దీవించిన అనుకో, వీడేందిరా నన్ను దీవించేది అంటాం. నేను దీవించాలి, పెద్దోని నేను నేను దీవించాలి అంటాం. చిన్న పిల్లల దగ్గర ఆశీర్వాదాలు ఉండవు కదా. నువ్వు చిన్న పిల్లవానివైతే నీ మాటల్లో ఆశీర్వాదాలు ఉండవు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము.
జ్ఞానుల నాలుక ఏంటంట? ఆరోగ్యదాయకము. ఈ మధ్య కాలంలో తక్కువైపోయింది, కానీ మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పది పదహైదు సంవత్సరాల కిందట డాక్టర్ నాకు అది ఉంది ఇది ఉందంటే ఫస్ట్ డాక్టర్ ఏమంటాడంటే నీ నాలుక చూపి అంటాడు. నాలుక చూపిస్తానే నాలుకను బట్టి చెప్పేస్తారు. నాలుక కలర్, నాలుక కలర్ నీ యొక్క ఆరోగ్యాన్ని ఖచ్చితంగా చెప్తుంది. కావాలంటే ఒక మాట చెప్తాను, నీ నాలుక ఎప్పటికీ పింక్ కలర్లో ఉండాలి. పింక్ కలర్లో ఉంటే ఆరోగ్యం. ఇంకా వేరే కలర్లో వచ్చిందంటే somewhere you are having a problem. పోయిన తర్వాత అద్దం దగ్గర నిలబడి నాలుక మొత్తం తెరిచి చూడండి ఎట్లుంది కలర్. ఎప్పుడు చూసినా మనం కొంతమంది వాళ్ళ నాలుకను వాళ్ళు చూసిండారు. నాలుక ఆరోగ్యాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం అంట. జ్ఞాని మాట్లాడితే ఆరోగ్యం ఉంటుంది. దేవుని నమ్మిన బిడ్డ మాట్లాడితే ఇంకొక వ్యక్తికి ఆరోగ్యం కలగాలి. నేను ఒకరితో ఫోన్లో మాట్లాడినా, నేను ఒక మెసేజ్ పెట్టినా, నేను ఒకరితో సంభాషించినా నా మాట ఏ రకంగా ఉండాలంటే ఆరోగ్యాన్ని దయచేయాలి, ఆరోగ్యాన్ని దయచేయాలి. ఒకవేళ నీ మాట ఇంకొకరితో మాట్లాడినప్పుడు ఆరోగ్యాన్ని కలిగించినటువంటి మాట అయితే ఇంకా పిల్లవాని చేష్టలు ఉన్నాయి. పిల్లవాని వలె మాట్లాడితివి, పిల్లవాని వలె మాట్లాడితివి. దేవుని బిడ్డలారా, ఎవరైనా నీకు ఒక సమస్య చెప్పినారనుకో, నాకు ఇలా ఉంది, ఏంది ఏంది అట్లా అనుకుంటున్నావు, వాళ్ళకి ఇట్లా వచ్చినప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం అయింది కదని చెప్పొద్దు. అది పిల్లవాని చేష్టలు. ప్రార్థన చేద్దాం, దేవుడు ఉన్నాడు, కార్యం చేస్తాడు. హల్లెలూయా. అంతేగాని నీ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విశ్వాసాన్ని ఇంకా మైనస్ డిగ్రీలకు తీసుకుపోవద్దు. నీవు మాట్లాడినప్పుడు వారికి ఆరోగ్యం కలగాలి, వాళ్ళకి ఆరోగ్యకరమైన వ్యక్తిగానే ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ నీ యొక్క మాటలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ప్రతి చిన్నదానికి అబద్ధం మీద ఆధారపడతారు కదా. తిన్నావా అంటే తినలేదంటాడు, చేసినావా అంటే చేసినా అంటాడు, చేయకపోయినా కూడా. చిన్న పిల్లలందరూ కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ పిల్లలు, ఇంకా పది పర్సెంట్ ఒకవేళ ఉండొచ్చేమో, చిన్న పిల్లలకు బై డిఫాల్ట్ అబద్ధాలు చెప్పడం అనేటువంటిది ఉంటుంది. అది చిన్నప్పుడు. పెద్ద అయిన తర్వాత అని ఒకవేళ పెద్ద అయిన తర్వాత అబద్ధాలు చెప్పావనుకో, ఉత్త అబద్ధాలు మాట్లాడతాడండి, ఎప్పుడు నోరు తెరిచి అబద్ధాలు.
చిన్నప్పుడు అది అంత పట్టించుకోమనం, ఎందుకంటే చిన్నపిల్లల స్వభావం అది, వాళ్ళకి ఇంకా తెలియలేదు, ఊహ రాలేదు, ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఏది పాపం ఏది పరిశుద్ధత ఏది దొంగతనం ఏది తెలియదు వాళ్ళకు అని మనం అనుకుంటామండి. పెద్ద అయిన తర్వాత ఇంకా if you are speaking a lies, ఇంకా నువ్వు అబద్ధాలు మాట్లాడుతుంటే ఏమవుతుంది? అబద్ధాలకు జనకుడు ఎవరు? అపవాది. ఇప్పుడు నీలో ఇంకా అబద్ధాలు ఉన్నాయంటే, ఇంకా అబద్ధాలతోనే బతుకుతున్నావంటే, ఇంకా అబద్ధాలతోనే క్రైస్తవునిగా క్రైస్తవురాలుగా చలమనవుతుంటే చిన్న పిల్లవాని వలె మాట్లాడుతున్నావు. అందుకే పౌలు అంటున్నాడు, చిన్న పిల్లవాని ఆ చేష్టలు నేను వదిలేశాను, చిన్న పిల్లవాని వల్ల నేను ఉండడంలో ఇప్పుడు I'm a grown up person. నేను దమస్కు తిననబడిన మార్గంలో దేవుడు నన్ను దర్శించిన తర్వాత ఆ దినాన్ని ఆత్మీయంగా జన్మించాను. ఆ రోజు నుంచి నేను ఎదుగుతూ ఉన్నాను, ఎదుగుతూ ఉన్నాను. చిన్న పిల్లవాని చేష్టలు మానివేశాను నేను, ఆ మాట లేదు నా దగ్గర. అందుకే దేవుని బిడ్డలు మాట్లాడవలసిన మాటల గురించి పౌలు రాసినంతగా ఎవరు రాయరండి. పౌలు అంటాడు, మీ మాటలు ఉప్పు వేసినట్లు కృపాసహితంగా ఉండాలి, రుచిగలిగిగా ఉండాలి. పౌలు అనేక సందర్భాల్లో మాటల గురించి మాట్లాడతాడు. ఎందుకు తెలుసా? చిన్న పిల్లలాగా మనం మాట్లాడడానికి వీల్లేదు. నాలుగు విషయాలు మీ దృష్టికి తెచ్చాను. ఒకటి, చిన్న పిల్ల చిన్న పిల్లవాడు వాళ్ళ జీవితంలో వాళ్ళు చిన్ననాటి చిన్న చిన్న పదాలు వాడతారు, పెద్ద అయిన తర్వాత అదే రకంగా మాట్లాడరు. నువ్వు ఆత్మీయ జీవితంలో ఉన్నావా? నీ ప్రార్థన పెరగాలి, నీ ప్రార్థనలో నీ మాట తీరు మారాలి, ప్రార్థనలను ఉపయోగించే పదజాలం మారాలి, నీ ప్రార్థనను సరి చేసుకోవాలి, సరి చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దాదాపు దాదాపు నా సందేశాన్ని నేను వింటా, నా ప్రార్థనను కూడా నేను వింటా. ఎక్కడైనా తప్పులు చెప్పానా? ఎక్కడైనా తప్పులు పదం వాడానా? ప్రార్థనలు ఇదేమైనా నేను చేయ చేయకూడదు ఏమైనా చేశానా? దేవుని బిడ్డలారా, ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా అలా మంచి ప్రార్థనా పద్ధతి ఏదైనా ఉంటే నేను నేర్చుకుంటాను. అది ఏం తెలుసా? నేర్చుకోవాలి మనం, నేర్చుకోవాలి మనం. చిన్నపిల్లలు తమ మాట తీరులో వృద్ధి చెందుతారు. ఇప్పుడు నీ జీవితంలో ఆత్మీయంగా దేవుని బిడ్డవైతే ఎన్ని రోజుల నుంచి దేవుని దగ్గరకు వస్తున్నా నాకు తెలియదు, నీ మాట మారిండాలి, నీ ప్రార్థనా సమయం పెరగాలి, దేవునితో మాట్లాడడం, దేవునితో మాట్లాడడం ఎక్కువ కావాలి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఆరోగ్యదాయకమైన నాలుక మనం కలిగి ఉండాలి. ఇతరులను బలపరిచి, ఇతరులను స్థిరపరిచి, ఇతరులను ధైర్యపరిచేటువంటి నాలుకగా మన నాలుక ఉండాలి. చిన్నపిల్లలు ఆ రకంగా ఉండరండి. చిన్నపిల్లల జీవితంలో అబద్ధాలతో బతుకుతారు. క్రైస్తవుడిగా దేవుని పైన ఆధారపడి నువ్వు నేను బ్రతకాలి. ఈరోజు ఒకవేళ ఈ చిన్న పిల్లవాని చేష్టలు ఏమైనా మన దగ్గర ఉన్నాయా? పరీక్షించుకుందాం. చిన్న పిల్లల్లాగా మాట్లాడవద్దు, చిన్న పిల్లల్లాగా నీ మాట తీరు ఉండడానికి వీల్లేదు. ఎందుకు తెలుసా? ప్రభు నిన్ను ఆత్మీయంగా బలపరుస్తున్నాడు, ఆత్మీయంగా స్థిరపరుస్తుంటున్నాడు, అనేక విషయాలు నీకు చెబుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, చాలామంది అడుగుతారు నన్ను, అన్న ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థన చేయడానికి ఏం చేయాలి? ప్రార్థన సమయం పెరగాలంటే ఏం చేయాలి? చిన్నప్పుడు నాకు ఇదే ఉండేది, యవనస్తునిగా ఉన్నప్పుడు ప్రార్థన ఎక్కువసేపు చేయాలంటే ఏం చేయాలి? ఎవరైనా ప్రార్థన పైన పుస్తకం రాసి చదివేవాడిని. ఆహా, ప్రార్థన పెరగల.
ప్రార్థన సందేశాలు వింటే ప్రార్థన పెరగల. ప్రార్థన గురించి ఎవరైనా సజెషన్స్ ఇస్తే ప్రార్థన పెరగల. ఎప్పుడు ప్రార్థన పెరిగింది తెలుసా? ఎప్పుడు ప్రార్థన పెరిగింది తెలుసా? నేను ప్రార్థన చేయడం ప్రారంభిస్తే. ప్రార్థన పెరగాలంటే ప్రార్థన చేయాలి. తిండి తినడం పెరగాలంటే తిండి తినడం ప్రారంభించు, అప్పుడే తిండి పెరుగుతుంది. నువ్వు ఏం తినకుండా నాకు ఎట్లా తిండి పెరగాల, నేను ఎట్లా తిండి తినాలి, ఎక్కువ ఎట్లా తిండి తినాలా, ఫస్ట్ స్టార్ట్, దాన్ని కంటిన్యూ చేయి. దాని గురించి నువ్వు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సాధకం చేయి. దేవుని బిడ్డలారా, చాలామంది అడుగుతారు నన్ను, ఉపవాసం ఉన్నప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఉంది కాబట్టి చెప్తున్నాను, ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువసేపు ఎలా ప్రార్థన చేయాలి? దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుడు నేను ఎక్కువసేపు ప్రార్థన చేస్తున్నా అంటే మనం అర్థం చేసుకునేది అంటే ఈయన రెండు మూడు గంటలు ఏకదాటిగా ప్రార్థన చేస్తూనే ఉంటాడేమో. నాకు తెలిసి ఎవరు అలా చేయరు. ప్రార్థన చేస్తారు, ఆ తర్వాత పాట పాడతారు, మళ్ళీ ప్రార్థన చేస్తారు, మళ్ళీ పాట పాడతారు, మళ్ళీ బైబిల్ చదువుతారు, మళ్ళీ ప్రార్థన చేస్తారు, మళ్ళీ పాట పాడతారు. That is like we have to pray. ఒకవేళ కంటిన్యూగా ప్రార్థన చేయడం నీకు అలవాటైందా, okay, go ahead. To improve that you must be like that. అందుకే చిన్నపిల్లలకు ఆ అని నేర్పిస్తారు, మళ్ళీ ఆ దీర్ఘం నేర్పిస్తారు. ఇవన్నీ అక్షరాలు నేర్పించిన తర్వాత పదాలు మెల్లిగా వస్తాయి. పదాలు అయిపోయిన తర్వాత సెంటెన్స్ సెంటెన్సెస్ అయిపోయిన తర్వాత అప్పుడు వస్తుంది గ్రామర్. అంతవరకు రాదు గ్రామర్. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన సమయం, నీ ప్రార్థన పద్ధతులు, నీ ప్రార్థన పదజాలం, నీ ప్రార్థన సమయం పెరగాలి. పెరుగుతుందా లేదా మనకు తెలుసు. ఇంకా చిన్న చిన్న ప్రార్థన ప్రార్థన చేయడానికి కష్టంగా ఉంటే, ప్రార్థన చేయడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే, ప్రార్థన చేయడం ఇంకా నేను చేయలే చేయలేకపోతున్నా అంటే you are not doing prayer regularly. ప్రతిరోజు ప్రార్థన చేయి, ప్రతిరోజు ప్రతిరోజు ప్రార్థన చేయి, పెరిగిపోతుంది ప్రార్థన. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, చిన్న పిల్లవాని వాళ్ళే మాట్లాడుట లేదు, ఇప్పుడు నేను పెద్దవానిలాగా మాట్లాడుతున్నా. ఏం వదిలేసేయాలి? చిన్న పిల్లలాంటి మాట తీరును వదిలేద్దాం. అది మొదటిది. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. పిల్లవానిలాగా యోచించుచూ ఉంటే, దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, దేవా నా మాట తీరు సరిగా లేదు ప్రభా, నా ప్రార్థన జీవితం సరిగా లేదు ప్రభా, నా యొక్క తలంపులు సరిగా లేవు నాయనా, నేను ప్రతిదాని విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా ఉన్నాను ప్రభా, దేవా నన్ను క్షమించు. వాక్యానికి వ్యతిరేకమైన నిర్ణయాలు, వాక్య వ్యతిరేకమైనటువంటి జీవిత విధానం, వాక్య వ్యతిరేకమైన పద్ధతులు, వాక్య వ్యతిరేకమైన ప్రతిదాన్ని దాన్ని గుడ్డిగా నమ్మేటువంటి వ్యక్తిగా నేనున్నాను. దేవా నన్ను మీ శిలువ రక్తముతో కడుగు. ఈ రాత్రి దేవుడు మనల్ని విడిపించాలని కోరుతున్నాడు. పిల్లవాని చేష్టల నుంచి విడిపి విడుదల, పిల్లవాని చేష్టల నుంచి విడుదల. ఈ రాత్రి ఎంతమంది అడుగుతారు, we are going to be delivered from the childish nature. ఈ యొక్క చిన్న పిల్లల వాళ్ళ యొక్క స్వభావము నుంచి, ఆ చేష్టల నుంచి.
దేవుడు మనకు విడుదల దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు. సత్య స్వరూపైన ఆత్మ మన మధ్య ఉన్నాడు. నీతో మాట్లాడిన దేవుడు నిన్ను సూటిగా దర్శించాడా? దేవుడు నీకే కుచ్చుకున్నట్టుగా ఉందా? వేరెవర్ you are, దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు. చిన్న పిల్లవానిలాగా మాట్లాడినాను, చిన్న పిల్లవానిలాగా తలంచాను, చిన్న పిల్లవానిలాగా యోచించాను ప్రభా. దేవా మన్నించు. చిన్న పిల్లవాని చేష్టలు నాలో ఉన్నాయి ప్రభా. దేవా నన్ను మన్నించు, నన్ను మన్నించు, నన్ను మన్నించు. మా తలంపులకు కావలిగా ఉండండి ప్రభా. మా రీజనింగ్ తండ్రి మేము యోచించడం సరిగా లేదని ఈరోజు మాట్లాడారు ప్రభా. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటుగా మేము చెప్పేటువంటి మా విషయాల విషయంలో జాగ్రత్త వహించుదుముగాక. వాక్యానుసారంగా సుదీర్ఘంగా ఆలోచన చేసి ప్రార్థించి ప్రభు పైన ఆధారపడి ఒక నిర్ణయంలోనికి రావాలి నాయన. హేస్టీ డెసిషన్స్ అన్ని కూడా క్యాన్సల్ అయిపోవునుగాక in the name of Jesus. అపవాది యొక్క కార్యములకు But you spirit of disease, I command you, leave you, the child of God right now in the name of Jesus. దేవుని బిడ్డకు విడుదల కలుగును గాక. దేవుని బిడ్డలకు స్వస్థత కలుగునుగాక. ఆరోగ్య దీవెన ఉండునుగాక. నాయనా మీరే దర్శించండి దేవా, దర్శించి మీ బలమైన ఆత్మ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.